Welcome to Janabheri news. N D A charge sheet విడుదల చేసిన పూతలపట్టు కూటమి అభ్యర్థి మురళీమోహన్ మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే సోమాలియా, శ్రీలంక పరిస్థితులు రావడం ఖాయం. మోసానికి care of address Jagan and co batch. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేస్తారని పదే పదే అబద్ధాలు చెప్తూ ప్రజల్ని మోసం చేసింది జగన్ కాదా? మళ్ళీ జగన్ లాంటి మోసగాళ్ల మాటలు నమ్మొద్దు. ప్రజలందరూ ఆలోచించి కూటమిని ఆదరించాలి. కూటమి గెలుపు ప్రజల గెలుపు అవుతుంది. పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే ఏపీ రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు సోమాలియా, శ్రీలంకలా మార్చేస్తారని, మోసానికి care of address Jagan and co batch అని చిత్తూరు జిల్లా పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. శనివారం సాయంత్రం యాదమరి మండలం వేపనపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన ఆయన మీడియా ముఖంగా ఎన్డీఏ ఛార్జిషీట్ ను విడుదల చేసి వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎన్డీ ఎన్డీఏ కూటమి అభ్యర్థినైనటువంటి నేను పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఈ అరాచక పాలన అంతమే ఎన్డీఏ కూటమి పంతమన్న నినాదంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండ మీద, ఈ రాష్ట్రం సాగించినటువంటి అరాచక పర్వం మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల మీద, పేదల కడుపు కొట్టి పెద్దలకు గద్దల్లాగా ఎత్తుకెళ్ళినటువంటి విధానం మీద ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్డీఏ ఛార్జ్షీట్ పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండని రిలీజ్ చేయడం జరుగుతోంది. దాదాపుగా కొన్ని వేల మంది, సుమారుగా ముప్పై వేల మందికి పైగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి వారి ఆరోగ్య పరిస్థితులు పరిశీలిస్తే కేవలం ఈ ప్రభుత్వం తయారు చేసినటువంటి మద్యం తాగే వాళ్ళ అనారోగ్యాలు పాడై చనిపోయినట్టుగా తెలుస్తుంది. సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల మందికి పైగా ఆసుపత్రుల్లో చికిత్స పొంది చికిత్స పొందుతూ ఉన్నటువంటి వారి ఆరోగ్య వివరాలు తీస్తే కూడా కేవలం ఈ ఆంధ్రప్రదేశ్లో మందు తాగి దాంట్లో ఉన్నటువంటి క్రిములు, దాంట్లో ఉన్నటువంటి రసాయనాలు, విషపూరిత రసాయనాల కారణం అని చెప్పి ప్రభుత్వ అధికారులు ధృవీకరిస్తున్నారు, వైద్యులు ధృవీకరిస్తున్నారు. అంటే సహజ వనరుల దోపిడీ కానీ, ఇసుక, గ్రావెల్, ల్యాండ్, మైనింగ్ ఏది చూసినా కూడా దోచుకోవడం, కనీసం ప్రజలు ఉచితంగా వినియోగించుకునే ఏ వస్తువును కూడా ఈ ప్రభుత్వం వదిలిపెట్టకుండా దోచుకోవడం జరిగింది. ఒకే ఒక రెండింటి మాత్రమే ప్రభుత్వం దోచుకోలేకపోయింది. ఆ రెండు, ఒకటి సూర్యరశ్మి, రెండు గాలి. ఈ రెండింటిని తప్ప ఆఖరికి నీటిని కూడా వాడుకుంటే ట్యాక్స్ కడతా ఉంది. ఒకటి సూర్యరశ్మి, రెండు గాలిని తప్ప ఈ ప్రభుత్వం దేన్ని వదిలిపెట్టల. ఒకవేళ మాకు కాకుండా మీరెవరన్నా కొంత వినియోగించుకున్నారంటే దాంట్లో ట్యాక్సులు. సహజ వనరులంటే ఉంటే మా సొంతమై ఉండాలా, లేదంటే మీరు వాడుకున్నట్లయితే మాకు శిస్తు కట్టాలా. ప్రభుత్వం ఉన్న దేనికి? ప్రజలకి సౌకర్యాలు కల్పించడానికి, ప్రజలకు ధన మాన ప్రాణ రక్షణ కల్పించడం కోసం ప్రభుత్వం అనేది మౌలికమైనటువంటి సౌకర్యాలు పెంపొందించి సహజ వనరులన్నింటినీ కూడా సమతుల్యం చేసి బయోడైవర్సిటీని కాపాడి జీవ వైవిధ్యాన్ని పెంపొందించి ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం అంటే తనకు తాతల తండ్రుల నుంచి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిగా భావించి, ముఖ్యమంత్రి కుర్చీ అంటే తనకు కట్టికబెట్టినటువంటి రాచరికపు సింహాసనంగా భావించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాగించినటువంటి అరాచకాల కారణంగా ఈరోజు రాష్ట్రం కనీసం అంటే ఇంచుమించు ఒకటి సోమాలియాతో పోటీ పడాల్సిన పరిస్థితి వస్తుంది, లేకపోతే ఆర్థికంగా శ్రీలంకతో పోటీ పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో సోమాలియాను తలపిస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో ఖచ్చితంగా శ్రీలంకను తలపిస్తుంది. మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారి మళ్ళీ Jaganmohan Reddy and co batch ఎన్నికల మేనిఫెస్టో అని ఇంకొకటని ఇంకొకటని మాయమాటలు చెప్తున్నారు. ఏడు వందల ముప్పైకి పైగా హామీలు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర నుంచి ప్రభుత్వ ఏర్పాటు దాకా.
కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు హామీలను మాత్రమే ఆయన అమలు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చెప్పుకోదగ్గవి రెండు మూడు మినహాయిస్తే తొంభై ఆరు శాతం హామీలని ఆయన అమలుపరచలేకపోయాడు. దానికి రకరకాలైనటువంటి కారణాలు చెప్పి దానికి కూడా ప్రతిపక్షాల కారణమని సిగ్గు ఎగ్గు లేకుండా దాటవేస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వం తాను చేయాలనుకున్నటువంటి పనిని చేయలేకపోతుంది. దానికి కారణం ఏమాత్రం దరిదాపుల్లో కూడా మెజారిటీ లేని ప్రతిపక్షాలని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఒకటే కోరుకుంటున్నా, మళ్ళీ మోసగాళ్ళ మాటలు నమ్మద్దండి. ఈ ఛార్జ్షీట్ను చదవండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ఛార్జ్షీట్ని ఆన్లైన్లో కూడా పెట్టడం జరుగుతుంది. అరాచక పాలన అంతం ఆదరించాలా? కూటమి విజయం ప్రజల విజయంగా మారుతుంది. కూటమి గెలుపు ప్రజల గెలుపుగా మారుతుంది. కాబట్టి పూతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ బలపరిచి సైకిల్ సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించమని కూడా కోరుతున్నా.